ఫ్రెండ్స్ ఇవ్వండి మా అమ్మమ్మ వాళ్ళ ఊళ్ళో తోటలు ఎలా ఉన్నాయి. వెనక సైకిల్ వస్తుంది, పక్కకు జరుగు.
రమ్మని.
ఇక్కడైతే దొండకాయ సాగు చేస్తారు, ఇంకా సోరకాయ కూడా వేస్తారు ఖాళీ ప్లేస్లో. దొండకాయలు అయితే చూడండి, ఇక్కడ దొండకాయ చెట్లు అయితే చెట్లలాగా అయినాయి, ఎంతెంత దొడ్డయినాయి చూడండి. అవి ఒక్కసారి పెట్టేసి వాటికే ఎప్పుడు harvest చేస్తారు.
Hi friends, hi hi.
తీగలు ఎండిపోయిన కొద్ది కట్ చేస్తే కొత్త ఈగులు వస్తాయట. చూడండి దొండ సాగు ఎంత బాగా జరుగుతుందో.
రోజు రాలే వాడికి.
కాయలు చూడండి,
కాయలు లేవు గాయస్.
కాయలు ఉన్నాయి, హార్వెస్ట్ చేసిండ్రు.
ఉన్నాయి మామిడి చెట్టు గాయస్.
రోజు మా మార్నింగ్ కట్ చేసి మార్కెట్కి తీసుకుపోతారు. ఇక మామిడి చెట్టు,
మామిడికాయలు లేవు గాయస్.
ఇగో ఇటు సైడ్ ఇటు సైడ్ బెండ చెట్లు పెట్టుకున్నారు ఎవరు.
గాయస్,
మా ఊరు చూడండి ఎంత అల్లరి చేస్తున్నారు. ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళ మామిడి చెట్టు కింద పసుపు పోస్తున్నారు, అందుకే మేము కూడా పసుపు పోయడానికి పోతున్నాం.
మామిడి చెట్టు గాయస్.
ఇగో ఇక్కడ చూడండి బెండ చెట్లు, మిరప చెట్లు, ముందర వంకాయ చెట్లు.
చిన్న మంచిగా ఉంది గాయస్.
ఇక్కడ చూడండి దొండ అయితే ఎట్లా ఉన్నది, ఎంతెంత దొడ్డు తయారైనాయి, దొడ్డైనాయి. రోజు ఒక పది పదిహేను పెట్టెలు వెళ్తాయట దొండకాయలు. వంకాయ చూడండి ఎంత పూత ఉన్నదో, చెట్లకి ఫుల్ పూత ఉన్నది.
మమ్మీ ఇదేం చెట్టు?
ఎంత పూత ఎక్కువ ఉంటే అంత ఖాతా వస్తుంది.
మమ్మీ ఇదేం చెట్టు?
తెలియదు నాకు.
లక్ష్మీనాథ్ చెట్టు బాగుంటుంది, ఎందుకు ఉంటలేవు?
చూడండి ఫుల్ పూత ఉన్నది చెట్లకైతే. ఇంత ఎండాకాలంలో కూడా ఎంత తాజాగా ఉన్నాయి చెట్లు. రోజు నీళ్ళు పెడతారేమో మార్నింగ్ ఈవినింగ్.
వంకాయలు వంకాయ.
చిన్న చిన్న వంకాయలు. మామిడి చెట్టు దగ్గరికి వచ్చేసినాము. ఇక్కడ పోస్తున్నారు ఆల్రెడీ.
మమ్మీ గివ్
కూర్చుండు, గాలి పెడుతుంది మంచిగా.
ఏం తెచ్చుకున్నారు పంటలు?
పసుపులు
కోరు కోరుకోరు.
పండగ చిక్కి ఆడు కూడా వస్తుండు. చలో మీరు కూడా స్టార్ట్ చేయండి. విన్ను
అడున్నాయి కుప్పకాడున్నాయి కోడళ్ళు. అటు ఎండ కొడుతుందని ఇక తెచ్చుకో.
అక్కడ మళ్ళీ పోసేసుడేనా కోసుకుంటా.
ఆడ కుప్ప కుప్ప
ఆడున్నాయట తీసుకురండి మూడు కోడళ్ళు.
రెండు ఉన్నాయి పో. అన్నే కనబడతాయి పో ఆ కుప్ప కాడ గాడ.
వాళ్ళు కూడా ఈడికి వచ్చిండ్రు చిన్న మామూలు రోజు ఎత్తచ్చు.
నీకు తట్టంలో
నక్కిన వీడియో ఇద్దాం.
ఇంకొక తిత్తాడు.
లక్కిన వీడియో.
ఇటు చూడు నువ్వు అందరు
అయ్యో గీడొకసారి ఏమో చేసినప్పుడు గడ్డి గడ్డి కొడలి పట్టి అయ్య తీసి గట్లనే పెట్టిండు
వాళ్ళు.
అడ్డాలలో.
బాగా
అయ్యో గీ గింతంత
చిన్నగా ఉండంగా.
గడ్డి పట్టున్నారే గంత చిన్న పిల్లలు గడ్డి పట్టి కంటి తీసి.